శ్రీశైలం మల్లన్న ఆలయంలో జనవరి 1వ తేదీన శ్రీ స్వామివారి గర్భాలయ అభిషేకాలు, స్పర్శ దర్శనాలు, సామూహిక అభిషేకాలు తాత్కాలికంగా నిలుపుదల చేసినట్టు ఈవో శ్రీనివాసరావు తెలిపారు. జనవరి 1న భక్తులు అధిక సంఖ్యలో వచ్చే అవకాశాలున్నాయని, రద్దీ దృష్ట్యా భక్తులందరికీ శ్రీ స్వామివారి దర్శన భాగ్యం కల్పించేందుకు భక్తుల రద్దీకి అనుగుణంగా దర్శనాల్లో మార్పులు చేసినట్టు ఈవో శ్రీనివాసరావు స్పష్టం చేశారు. శ్రీశైల మల్లన్న దర్శనానికొచ్చే భక్తులందరికీ జనవరి 1వ తేదీన శ్రీ స్వామివారి అలంకార దర్శనానికి మాత్రమే అనుమతించడం జరుగుతుందని, భక్తులు సహకరించాలని ఆలయ ఈవో శ్రీనివాసరావు తెలిపారు.
ఓం నమః శివాయ. భక్తులకి విజ్ఞప్తి, జనవరి 1వ తేదీ అదేవిధంగా 31వ తేదీ భక్తుల తాకిడి ఎక్కువగా ఉన్నందున 1వ తేదీ స్పర్శ దర్శనం, అదేవిధంగా అన్ని సేవలను నిలుపుదల చేసి కేవలం స్వామివారి యొక్క అలంకార దర్శనానికి మాత్రమే అనుమతించడం జరుగుతుంది. గర్భాలయంలో ఆర్జిత సేవల్ని నిలుపుదల చేయడం జరిగింది. స్వామివారి యొక్క రోజువారీగా జరిగేటువంటి కార్యక్రమాలు జరుగుతాయి, కానీ భక్తులకి ఆర్జిత సేవలు నిలుపుదల చేయటం జరిగిందని చెప్పి గమనించి వచ్చేటువంటి భక్తులు వారి వారి ప్రయాణ సౌకర్యానికి అనుకూలంగా ఏర్పాట్లు చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి. స్పర్శ దర్శనం, అదేవిధంగా అంతరాలయంలో జరిగేటువంటి సేవ అన్నింటిని కూడా నిలిపివేయడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నా. ఈ విషయాన్ని భక్తులు గమనించి తదనుగుణంగా దేవస్థానం వారికి సహకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.